खांसी ना जुकाम ना छाती ना, ना गलत दिखो वो दिखा। ना, ना। ना, बोलो किसी को मेडिसिन जैसा मामरा पादा खाजू मिक्र दोनों का ओके एक आए तो एक आए तो ना खांसी ना जुकाम ना छाती हां ओके गुड ये మంచి హీట్ బాగా వస్తుంది అందరూ క్యారా గర్మే

50000 oh. oh, oh, इधर 50. ना काम, oh, है। वो है ना वो आगी, आगी वो ना? Ah. है, वो yeah. ah. Ah. No, है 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 आगे आगे इतना लग तो ये ये सस्ता अब ए प्लेस प्लेस का नाम क्या किसान है ah. मेहल ah? ఆ కేశర్ మహల్ టీ జాగా నంబర్ జాగా సుభా కా కిసాన్ కేశర్ మహల్ మశూరి కౌవా కేహేటి జావు కావా కావా మశూరి కౌవా కేహేటి మీద దొరుకుతుంది నేను అక్కడే నాకు ఇచ్చారు అక్కడ కొనుక్కున్నాను జీరో పాయింట్ ప్లేస్లో లడక్ లో చూసారా అచ్చ సాంబర్ లాగా ఉంది అక్కడ తీసుకున్నప్పుడు గట్టిగానే ఉంది అనవేపు వచ్చిన తర్వాత కొంచెం కరుగుతాం మనకి ఇక్కడ ఎండలు ఎక్కువ కదా ఇది దీంతో కూడా చాయ్ లాగా వేడిళ్ళల్లో వేసి మరిగించి మనం ఏమేమి వేసుకుంటామో ఛాయ్లో అంటే టీ పొడి తప్ప మిగుతావని అలా వేసుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదిట